మీరు ప్రత్యేకించి దేవుణ్ణి ఫలానా అని పేరు పెట్టి పిలిస్తే, సంకల్పం ఫలిస్తే, నిష్ట గట్టిగా ఉంటే ఆ దేవుడే వస్తాడు, ఆ రూపంలోనే వస్తాడు. లేకపోతే ఇంకో రూపంలో వస్తే నువ్వు నమ్మవు, నువ్వు నమ్మవు. ఏ దేవుడు పేరు పెట్టకుండా ఈశ్వర అంటే విష్ణువే వస్తాడు. ఈశ్వరుడు అంటే శివుడు అని అర్థం ప్రత్యేకంగా శివుడు కేటాయించి శివుడు ఎక్కువగా ఆ పేరుతో పిలుస్తారు. కానీ ఈశ్వరుడు అంటే లోకాన్నంతటినీ పాలించే ప్రభువు. నిజంగా చెప్పాలంటే ఆత్మను మించిన ఈశ్వరుడు లేడు. అందుకని ఆయన ఈశ్వర అన్నాడు. శివుడు అనాలి, విష్ణువు అనాలి, కుమారస్వామి అనాలి, అయ్యప్ప స్వామి అనాలి అని ఏనుక్కు తెలియదు. ఆయనకు ఆపద వచ్చింది ప్రార్థించాడు. ఆ భగవంతుడు ఎవడో నాకేం తెలియదు, ఎవని చేయి జనించు జగము అన్నాడు అంతే. నాకేం తెలుసు, ఎవరు సృష్టిస్తున్నాడో, ఎవరు పెంచుతున్నాడో, ఎవరు పోషిస్తున్నాడో వాడు నాకు కావాలి. వాడు ఎవడో నాకేమిటి, డ్రెస్సు భగ ఆధార్ కార్డు నెంబర్ చెప్పమంటే నేను ఎక్కడ చెప్పను, ఫోన్ నెంబరు నాకు తెలియదు అని అమాయకంగా మనస్సునంతా ఖాళీ చేసుకుని బాధలో ఆర్తితో ప్రార్థించాడు, కేవలం ఆపద నుంచి కాపాడమని. గజేంద్రుడు మోక్షం కోసం ప్రార్థన చేయాల, అందుకే ఇది గజేంద్ర మోక్షం కాదు.